Hi, this John electrical garage. ఈరోజు మన దగ్గరకు ఒకటి లగేజ్ ఆటో వచ్చిందండి, చూడొచ్చు. సో దీంట్లో ప్రాబ్లమ్స్ వచ్చేసి సైడ్ ఇండికేటర్ పనిచేయలేదు. సో మనం సైడ్ ఇండికేటర్స్ వేసాము, తర్వాత డిస్ప్లే చేసాము. ఇంకొకటి వాళ్ళు ఇచ్చింది ఇక్కడ షార్ట్ కి డిస్ప్లే, సైడ్ ఇండికేటర్స్, తర్వాత లైట్కి దానికి సంబంధించిన స్విచ్ రైట్ సైడ్ ఇవ్వడం జరిగింది. సో ఈ రైట్ సైడ్ ఏమవుతుందంటే ఇలా రైస్ చేస్తూ దాన్ని ఇవ్వాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. సో దాన్ని మనం ఏం చేసామంటే లెఫ్ట్ సైడ్ మార్చాము. సో వాళ్ళది కొద్దిగా షాకెట్ కొద్దిగా క్వాలిటీ లేనందుకు మనము వేరే ఒకటి స్విచ్ పెట్ సపరేట్ గా వేసాము. సో కొద్దిగా ఎక్సలేటర్ కూడా మార్చడం జరిగింది. అయితే దీంట్లో స్పెషల్ ఏంటంటే మనం ఈరోజు చూడొచ్చు, ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ తయారు చేసామండి. 100 ఏహెచ్ బ్యాటరీ ఇది. సో మనకు ఇట్లా లోడర్ వెహికల్ కూడా, లోడర్ వెహికల్ కానీ ప్యాసింజర్ వెహికల్ కానీ మనము ఈ యొక్క బ్యాటరీ ప్యాక్ వేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ ప్రతి వారం లేకుంటే ప్రతి నెలకు ఒకసారి వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఉండదు. మనము దీని మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. అంతేకాకుండా వీటికి స్మార్ట్ బిఎంఎస్ కూడా ఒకటి యాడ్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. వీటికి ఎంతైతే పర్సంటేజ్ ఉంది, లేకపోతే ఎంత వోల్టేజ్ తో ఛార్జ్ అవుతుంది, ఒక్కొక్క సెల్ ఏ ఛార్జింగ్ లో ఉంది, బ్యాలెన్సింగ్ ఎంత ఉంది, సో వీటన్నిటి డేటా వచ్చేసి మనకు మొబైల్లోనే వస్తుంది. అది కూడా చిన్న క్లిప్ కూడా పెడతాను మీకు. సో ఇలాంటి ఎల్పి బ్యాటరీస్, 100 ఏహెచ్ బ్యాటరీస్ మీకు తక్కువలో తక్కువ 80 నుండి 120 కిలోమీటర్ల దాకా మైలేజ్ వస్తుందండి. 80 to 130, 120, 130 ఆ మధ్యలో వస్తుంది. విత్ లోడ్ వేసుకున్నా కూడా మీకు 80 పక్కాగా వస్తుందండి. సో ఎల్ఎఫ్పి 100 ఏహెచ్ బ్యాటరీ అండి. ఇది సింగిల్ బ్యాటరీ ఉంటుంది. మామూలుగా అయితే మనకి ఏంటంటే 48 వోల్ట్స్ కి ట్యూబ్లర్ బ్యాటరీలు 4 వేస్తాం మామూలుగా. సో అలా కాకుండా ఇది సింగిల్ గా వేయడం జరిగింది. ఇది లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది. వీటి సైక్లింగ్స్ వచ్చేసి 6000 నుండి 8000 సైక్లింగ్స్ ఉంటాయండి. సో తక్కువలో తక్కువ అనుకున్నా కూడా మనకు ఒక 8 నుండి 10 ఏళ్ళు దాని లైఫ్ టైం ఉంటుంది. 10 ఏళ్ళ లైఫ్ టైంలో మనకు ఒక 6 ఏళ్ళు 5 ఏళ్ళు వచ్చినా కూడా మనకు మంచిగా దీని అమౌంట్ ఎప్పుడో గెయిన్ అవుతుందండి. ఇలాంటి ఎల్ఎఫ్పి బ్యాటరీస్ కావాలన్నా లేకుంటే త్రీ వీలర్ సంబంధించిన ఏ ఎక్విప్మెంట్ కావాలన్నా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. సో చార్జర్స్ అయితేనేమి, బ్యాటరీస్ అయితేనేమి, మోటార్స్ అయితేనేమి, తర్వాత వీటికి కావాల్సిన డిఫరెన్షియల్స్ అయితేనేమి, షాక్ అబ్జార్బర్స్, మొత్తం త్రీ వీలర్ సంబంధించిన పార్ట్స్ కూడా మన దగ్గర ఇప్పుడు దొరుకుతున్నాయండి. మన అడ్రస్ వచ్చేసి విద్యానికేతన్ స్కూల్ దగ్గర. ఇదే విద్యానికేతన్ స్కూల్ అండి. సో ఇక్కడ చూడొచ్చు మనము విద్యానికేతన్ స్కూల్ దగ్గర John electrical garage. ఇటు సైడ్ చూస్తే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి విద్యానికేతన్ స్కూల్ వస్తుంది, రైట్ సైడ్ వచ్చేసి గుత్తి రోడ్ వస్తుందండి. సో చూడొచ్చు ఇక్కడ, అక్కడ భారతి అని కనపడిస్తుంది కదా, అది గుత్తి రోడ్ అండి, గుత్తి హైవే. అక్కడ బండ్లు కూడా వెళ్తా ఉన్నాయి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి గుత్తి హైవేకి విద్యానికేతన్ స్కూల్ కి మధ్యలో ఉంటదండి. ఇదిగోండి John electrical garage. ఇక్కడ చూడొచ్చు John electrical garage.
ఇక్కడ చూడొచ్చు మనము, దీంట్లో వచ్చేసి 99% వోల్టేజ్ ఉంది. ఛార్జింగ్ వచ్చేసి 53.2 ఉంది. Current 0, power 0, high voltage low voltage difference. So ఇక్కడ మనము కరెంటు పవరు ఎప్పుడు బండి మూవ్ అయితే కరెంట్ ఎంత తీసుకుంటుంది, పవర్ ఎంత తీసుకుంటా అనేది వస్తుంది అండి. సో మనం ఒకసారి చూద్దాం దాన్ని కూడా. సో నేను బండి స్టార్ట్ చేస్తున్నా, చూడొచ్చు. సో ఇక్కడ పవర్ వచ్చేసి 2000 దగ్గర దగ్గర 3000 తీసుకుంటా ఉంది స్టార్టింగ్లో. కరెంట్ వచ్చేసి 58 తీసుకుంటా ఉంది. 58 యాంప్స్తో డిశ్చార్జ్ అవుతుంది. పవర్ వచ్చేసి 1200 వాట్స్తో డిస్కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, వోల్టేజ్ కూడా మనకు ఇక్కడ వస్తుంది. సో ఇలా వస్తూ ఉంది అంటే మనకి ఏంటి అంటే ఇది మనకు చార్జ్ ఏమంటారు, దీంట్లో ఎంత వస్తూ ఉంది, ఎంత పోతా ఉంది, అప్ అండ్ డౌన్ ఎంత అవుతుంది, సో మనకు ఏమేమి ఉంది అనేది ఇది క్లారిటీ ఇస్తుందండి. సో మనము దీంతో నీట్గా చెక్ చేసుకోవచ్చు ఎంత వస్తూ ఉంది, ఏమవుతుంది, వోల్టేజ్ ఎంత ఉంది, అప్ అండ్ డౌన్స్ ఏమున్నాయి. సో అంతేకాకుండా వీటిలో వోల్టేజెస్ కూడా. సో మనకు 16 సిరీస్ వేసామండి. ఇది LFP battery, 100 Ah batteries, prismatic cells. So 16 series వేసాము, అందువల్ల ఇవి 16 సెల్స్ కనపడిస్తున్నాయి. ఇక్కడ మనకు అప్ అండ్ డౌన్స్ అవుతుండేటివి, ఏవేవి వోల్టేజ్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, ఎంతెంత వోల్టేజ్ అప్ అండ్ డౌన్ అవుతుంది అనేది ఇక్కడ మనకు బాగా మెన్షన్ చేస్తుందండి. దట్టు ఇక్కడ మనము పవర్ చూసుకోవచ్చు, 1600 వాటేజ్ పోతా ఉంది. కరెంట్ చూసుకోవచ్చు, 28 యాంప్స్తో కరెంట్ కూడా ప్రొడ్యూస్ మనకు బయటికి, అంటే మోటార్ రన్ అవుతుంది. సో ఇది మోటార్ రన్నింగ్ అండి. మనకు ఏది ఎంత అవుతుంది, ఏది ఎలా అవుతుంది అన్న విషయం మనకి ఇక్కడ పర్టికులర్గా చూపిస్తూ ఉంటుంది. సో ఈ బిఎంఎస్ వల్ల ఏంటి అంటే మనకు ఛార్జింగ్ ఎంత ఉంది, ఛార్జింగ్ ఎలా వస్తుంది, సో ఇక్కడ పర్సంటేజ్ ఇంకా ఎంత ఉంది, సో మనం ఇంకా ఎంత వెళ్ళొచ్చు అనే ఒక అందాజ్ అనేది మనకు అవగాహన వస్తుంది. ఒక్కొక్కసారి మీటర్లు ఏమవుతుంటాయంటే అప్ అండ్ డౌన్ చూపిస్తూ ఉంటాయి, కరెక్ట్గా చూపించు. అలాంటి టైంలో ఇలాంటి యాప్ వల్ల ఏమవుతుందంటే కాన్స్టెంట్గా కరెక్ట్గా ఖచ్చితంగా ఎంత వెళ్ళాలి, ఎంత వెళ్ళొచ్చు అన్న విషయం మనకు పర్టికులర్గా తెలుస్తుంది.
ఇంకా దీంట్లో కొన్నిట్లో అంటే ఇంకా స్మార్ట్ బిఎంఎస్ ఇంకా దీంట్లో వేరియేషన్స్ వస్తాయి. ఆ వేరియేషన్స్లో ఏమవుతుంది అంటే మనకు లొకేషన్ కూడా మనం మెన్షన్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మనం ఎక్కడైనా ఉన్న ఆల్ ఓవర్ వరల్డ్లో ఎక్కడ నుండైనా ఆ బ్యాటరీ ఎక్కడ ఉంది, లేకపోతే ఆ వెహికల్ ఎక్కడ ఉంది అన్న విషయాన్ని కూడా మనం పర్టికులర్గా చూసుకోగలుగుతాం దీని ద్వారా. సో మనకు అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే, ఇలాంటివి ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకున్నా కూడా నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్సే కాదండి, మహేంద్ర బ్యాటరీస్ కూడా మనం రిపేర్ చేస్తున్నామండి. మహేంద్ర బ్యాటరీ బ్యాంకులు కూడా మనము ఇవ్వడం జరుగుతుంది 2 ఇయర్స్ వ్యారంటీతో. 2 ఇయర్స్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మనమే రిపేర్ చేయడం కూడా జరుగుతుంది. సో మన అడ్రస్
ఇది మన షాప్ అండి. మీకు ఇంకా పైన నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ఇంకా మరింత సమాచారం కావాలన్నా, లేకపోతే ఇంకా వీటి గురించి ఏమైనా ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.